Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న చూసినటువంటి వార్త ప్రకారం చూస్తే డీకే శివకుమార్ గారేమో ఇచ్చినటువంటి హామీల మీద సోషల్ మీడియా వేదికగా ఆయన ఒక కొటేషన్ ఏదో షేర్ చేసి మాట ఇచ్చామంటే తప్పకుండా ఉండాలి అని చెప్పి ఆయన మొదలుపెట్టారు. సెకండరీ వచ్చేసి ముఖ్యమంత్రి Siddaramaiah గారేమో గతంలో ఎన్నికల హామీలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల మీద ఆయన ఏదో సోషల్ మీడియాలో ఆయన పెట్టారు. ఆ తర్వాత చేసినటువంటి వ్యాఖ్య, Siddaramaiah గారు చేసినటువంటి వ్యాఖ్య ఏంటంటే, సోనియా గాంధీ గారే తృణప్రాయంగా పదవిని వదులుకున్నారు, నేనెంత అని చెప్పి మాట్లాడారు. చూస్తూనే ఉన్నాంగా, డీకే శివకుమారా లేదంటే Siddaramaiah ఏంటి ఇప్పుడు గతంలో ఎన్నికల ముందు ఇచ్చినట్టుగా పవర్ షేరింగ్ అనేది ముందేమో ఆయన ముఖ్యమంత్రి, తర్వాత ఏమో ఈయన ముఖ్యమంత్రి అన్నట్టుగా కొట్లాట నడుస్తూనే ఉంది. ఎమ్మెల్యేలు కూడా ఇంకేముంది, డీకే శివకుమార్ పార్టీ గురించి కష్టపడ్డారు, అరెస్ట్ అయ్యి బయటకు వచ్చినా సరే ఆయన చేయడం వల్లే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గట్టెక్కింది, ట్రబుల్ షూటర్గా ఆయనకు మంచి పేరుంది, సో ఆయన ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నామని మిగతా వాళ్ళు అనడం, లేదు లేదు మేమందరం కలిసి పని చేసుకుంటున్నాము అని చెప్పి మళ్ళీ ఆయన మాట్లాడడం, ఇవన్నీ ఎలా అయిపోయాయంటే నిన్నటి వరకు ఒక ఒక ఫేజ్ అయింది. ఇవాళ చూస్తే పొద్దున్నే డీకే శివకుమార్ Siddaramaiah గారింటికి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళారు. బ్రేక్ఫాస్ట్కి వెళ్ళారు అని చెప్పి స్వయంగా Siddaramaiah గారే D K Shivakumar deputy C M of Karnataka ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చారని ఆయన సోషల్ మీడియా వేదికగా ఆయన పెట్టడం అయిన తర్వాత డీకే శివకుమార్ గారు సోషల్ మీడియా వేదికగా ఈ ఫోటోలన్నీ పంచుకుంటూ మధ్యాహ్నం లంచ్కి నా ఇంటికి cmsiddaramaiah గారు వస్తున్నారు అని చెప్పడం, అంటే వీళ్ళ కుర్చీలకు సంబంధించి ఈ రకంగా వీళ్ళిద్దరూ మభ్య పెడుతున్నారా, వాళ్ళని వాళ్ళు మభ్య పెట్టుకుంటున్నారా, పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఏమన్నా అంటే ముగ్గురికి ఈ సీఎం పీఠానికి సంబంధించి మేము ముగ్గురం కలిసి తేలుస్తామని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ఇది ఖర్గే గారు ఇచ్చినటువంటి స్టేట్మెంటు. ప్రజల్ని పిచ్చివాళ్ళని చేయడానికి లేదంటే వాళ్ళ వాళ్ళు కొట్టుకుని వాళ్ళు పిచ్చివాళ్ళు అవ్వడానికి కర్ణాటక రాజకీయాన్ని చూస్తే తెలుస్తుంది చాలా స్పష్టంగా. కుర్చీ కోసం అక్కడ ఆయనేమో కొట్లాట్లు పొట్లాట్లు నడుస్తూనే ఉన్నాయి. ఇక్కడ చూస్తేనేమో నేనంటే నేను తీరుస్తానని ముగ్గురు కూర్చుని ఉన్నారు, మేమే పరిష్కరిస్తామని. ఇక్కడ చూస్తే పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ అన్నట్టుగా ఉంది. ఏమైనా చర్చించారా ఏంటి అని చూస్తే మా మధ్య అలాంటి భేదాభిప్రాయాలు లేవు, అధిష్టానం మమ్మల్ని వేచి చూడమన్నది, ఇంకొంచెం కాలం వేచి చూస్తాము అని చెప్పి డీకే శివకుమార్ స్టేట్మెంట్. మళ్ళీ ఎంత కాంట్రాడిక్టింగ్గా ఉంది అంటే కర్ణాటకలో అంటే కాంగ్రెస్ పార్టీ ఆ పతనం అనేటువంటిది ఎలా నడుస్తోంది అంటే ఇప్పుడు యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ లేదు, హండ్రెడ్ పర్సెంట్ గతంలో చూసినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఉద్దండులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయితే లేదు. స్టిల్ ఇప్పటికీ ఏంటంటే కాంగ్రెస్ అంటే కేవలం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అక్కడే ఆ ఒక్కచోటే మొత్తం అంతా. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళది మాత్రమే శిరోధార్యం అనేటువంటి విధంగా. అఫ్కోర్స్ జాతీయ పార్టీల్లో ఇదంతా క్వైట్ కామన్ అనుకోండి, అది వేరే విషయం, ఏం చేయలేని దాన్ని. ప్రాంతీయ పార్టీలకు ఉన్నట్టుగా వెసులుబాట్లు వాటికి ఉండవు కాబట్టి ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకమైనటువంటి రాజకీయం ఉంటుంది కాబట్టి. బట్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేకంగా చూసుకున్నప్పుడు ఇంతలా దిగజారిపోతున్నా, ఎక్కడికక్కడ పరువు పోగొట్టుకుంటున్నా సరే లేదు ఇంకా మేమేదో చెయ్యాలి.
ఇదంతా కూడా కేవలం అధిష్టాన ప్రభుత్వాలు, ఇవన్నీ కేవలం అధిష్టాన ప్రభుత్వాలు అంతే తప్ప కొత్తగా ఏం లేదు. సో కర్ణాటక ఇది ఎలా ఉందంటే నెవర్ ఎండింగ్ స్టోరీ. మళ్ళీ ఎన్నికలు వచ్చేలోపు ఇది ఇంకా నడుస్తూనే ఉంటుంది. అప్పటి వరకు వేచి చూస్తామని డీకే శివకుమార్ అన్నా, లేదంటే ఎటువంటి మార్పు ఉండదు దాన్ని Siddaramaiah అన్నా, లేదు లేదు ఏమున్నా లేకపోయినా మేమే దాన్ని ఆరుస్తాం తీరుస్తామని చెప్పి ఖర్గే ప్రకటన చేసిన ఎండ్ ఆఫ్ the day ఆ తల్లి కొడుకులు ఇద్దరు చేసేటువంటి రాజకీయమే తప్ప ఇంకొకటి లేదు అన్నది నిర్వివాదాంశం. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.